చూడండి ఆప్షన్స్ 65, 40, 60, 35 అనమాట. దశభుజి అంటే ఎన్ని భుజాలు ఉంటాయండి? దశ అంటే 10 కదా, అంటే అక్కడ భుజాల సంఖ్య ఎంత? భుజాల సంఖ్య తీసుకుంటే మనకి ఎన్ని ఉంటాయండి? 10 భుజాలు. దశ అంటే 10 కదండి. మరి కర్ణాల సంఖ్య కావాలంటే ఏం చేయాలంటే దానికి ఒక ఫార్ములా ఉందండి. కర్ణాల సంఖ్య కావాలంటే n into n minus 3/2 చేయాలండి. ఇది ఈ ఫార్ములా యూనివర్సల్ అనమాట. దేనికంటే అంటే ఎలాంటి పాలిగాన్ ఇచ్చినా సరే దాని కర్ణాల సంఖ్య కనుక్కోవాలంటే ఈ ఫార్ములా యూజ్ చేసి మనం కనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ ఎన్ దేని రిప్రజెంట్ చేస్తుందంటే భుజాల సంఖ్యను చేస్తుందండి. ఓకేనా? అర్థమైందండి? ఒకసారి కర్ణాల సంఖ్య కావాలనుకుంటే ఏం చేయాలి మనం? n into n minus 3/2 చేయాలి. అది ఎలాంటి పాలిగాన్ అన్నా ఎలాంటి క్రమభుజ అయినా మనకు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎన్ దేని రిప్రజెంట్ చేస్తుందంటే భుజాల సంఖ్యను చూస్తుందండి. ఓకేనా? ఇప్పుడు అది సబ్స్టిట్యూట్ చేసేయండి. అందులోని 10 ఇంటూ 10 మైనస్ 3 బై 2. రెండో టేబుల్లో 2 ఒకట్లు 2 ఐదులు అంటే 5. ఇక్కడ 10లోంచి 3 తీస్తే ఎంతండి? 7. అంటే 5 ఏళ్ళు 35 అనమాట. అంటే ఒక దశభుజలోని కర్ణాలు ఎన్ని ఉంటాయండి? 35 ఉంటాయి. మామూలుగా ఏ చతుర్భుజమో లేకపోతే దీర్ఘచతురస్రమో ఇలాంటివి అనుకోండి మన కర్ణాల సంఖ్య చెప్పేస్తామండి, ఎందుకంటే సింపుల్గా కనబడుతుంది. మరి 10 భుజాలు ఉన్న దశభుజకి అయితే ఎలా చెప్తాం? మరి 12 భుజాలు అయితే ఏం చేస్తాం? 15 భుజాలు అయితే ఏం చేస్తాం? అప్పుడు ఈ ఫార్ములాని యూజ్ చేసుకుంటాం అనమాట. కర్ణాల సంఖ్య కావాలంటే ఏం చేయాలి? n into n minus 3/2 చేయాలి. సో n అనేది భుజాల సంఖ్యను చూసేస్తుంది కాబట్టి ఆ భుజాల సంఖ్య ఎంత ఉందో అది సబ్స్టిట్యూట్ చేస్తాం, మనకి ఆన్సర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆన్సర్ ఎంతండి? 35. So D is correct answer. Next problem solve చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. ఒక స్తూపాకార స్తంభం యొక్క వ్యాసార్థం కామా ఎత్తులు వరుసగా 7 అంగుళాలు మరియు 8 అంగుళాలు అయిన స్తంభం యొక్క ఘనపరిమాణం అడిగాడండి. ఇందాక ఆల్రెడీ మనం డ్రా చేసాం స్తూపాకార స్తంభం అంటే ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా కదండి ఉంటుంది స్తంభం, అవునా కదండి? ఓకేనా? అక్కడ ఏమి ఇచ్చాడు అన్నాడు? వ్యాసార్థం ఇచ్చాడు. వ్యాసార్థం అంటే సర్కిల్లో కదా ఉంటుందండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఉండేది వ్యాసార్థం. 6 ఇచ్చాడు, 7 అంగుళాలు ఇచ్చాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటండి, ఎత్తు కదండి. ఎత్తు ఎంత ఇచ్చాడు? హెచ్ 8 అంగుళాలు ఇచ్చాడు. ఓకేనా? ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటండి? ఘనపరిమాణం కావాలి. మరి స్తూపం యొక్క ఘనపరిమాణానికి ఫార్ములా ఏంటి? పై are square H అనమాట. ఓకేనండి. పై are square H ఏమవుద్ది? స్తూపం యొక్క ఘనపరిమాణానికి సూత్రం అవుతుందండి. పై అంటే మనకు తెలుసు 22/7. నెక్స్ట్ are అంటే ఎంతండి? 7 కదా, కాబట్టి 7 స్క్వేర్ ఇంటూ హెచ్ అంటే 8. ఓకేనా? సో ఒక 7కి ఒక 7కి క్యాన్సిల్, రిమైనింగ్ ఏం మిగిలిందండి? 22 ఇంటూ 7 ఇంటూ 8. అవునా కదండి? రిమైనింగ్ 22 ఇంటూ 7 7 8 సార్ 56. ఓకేనండి. ఇప్పుడు చూడండి మల్టిప్లై చేసేయండి. 256 ఎంత అవుతుంది? 2 50s, లేకపోతే డైరెక్ట్ మల్టిప్లై చేసేయండి. 2తో చేయండి. ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తాను చూడండి. 56 into 22, 12 అవుద్ది, 1 10 11. అగైన్ సేమ్ థింగ్ కాబట్టి 2 1 1 2 3 2 1 అంటే 1232. వీడు ఏమవుతుందండి మరి మనకి అంగుళాలు ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ కూడా చదరపు అంగుళాల్లో వస్తుంది. ఓకేనండి సార్, చదరపు కాదండి ఘనపు అంగుళాలు, ఎందుకంటే ఘన పరిమాణం కదండి, ఘన పరిమాణం కాబట్టి ఘనపు అంగుళాలు వస్తుంది. సో ఆన్సర్ చూడండి ఎక్కడ ఉందో, 1232 ఘనపు అంగుళాలు అన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మనకి ప్రతి ఒక్క డయాగ్రామ్కి అంటే ఒక స్తూపం ఇచ్చినా లేకపోతే ఒక కోన్ ఇచ్చినా అంటే ఏదైనా సరే ఆ డయాగ్రామ్కి మనకు కావాల్సిన మెజర్మెంట్స్ ఏదైతే కావాలి. ఓకేనా, అవి ఒకటి తెలుసుకోవాలి. నెక్స్ట్ దాని నుంచి మనం కనుక్కోవాల్సిన ఏంటంటే ఉన్నాయి. ఒకటి ఏంటంటే వైశాల్యాలు ఉంటాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఘనపరిమాణాలు ఉంటాయి. ఎప్పుడు ఓన్లీ 3D pictures మాత్రమే, ఇవి 3D ఆర్ట్లకి. మరి 2D ఆర్ట్లకి ఏముంటాయి? వైశాల్యాలు ఉంటాయి. దాంతోపాటు ఏముంటుంది మనకి అక్కడ మనం ఏమంటాం, చుట్టుకొలతలు ఉంటుంది అన్నమాట. ఓకేనా, మనకి 2D ఆర్ట్లకి చుట్టుకొలత తీసుకుంటాం 2Dలోని. అదే 3Dలో చూసినట్లయితే మనకి ఘనపరిమాణం అయితే వస్తుంది అన్నమాట. ఓకేనా, సో మన స్తూపం యొక్క ఘనపరిమాణం ఫార్ములా ఏంటి? పై are square H. Are తెలుసు, హెచ్ తెలుసు, అవి సబ్స్టిట్యూట్ చేసాం. మన ఆన్సర్ ఎంత వచ్చింది? 1232 ఘనపు అంగుళాలు అనమాట. సో ఆన్సర్ బి అవుద్ది అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ ప్రశ్న చూడండి. వ్యాసార్థం 7 సెంటీమీటర్లు, ఎత్తు 14 సెంటీమీటర్లు కొలతలుగా గల స్తూపం యొక్క సంపూర్ణతల వైశాల్యం అడిగాడు. ఇప్పుడే కదండి మనం ముందు లెక్కలో చెప్పుకున్నాం, ఏదైనా ఒక డయాగ్రామ్ మనకు కావాల్సింది ఏటేటి కావాలి 3Dలోని మనం ఏటేటి చేస్తాం, వక్రతల వైశాల్యం చేస్తాం, సంపూర్ణతల వైశాల్యం చేస్తాం అని ఘనపరిమాణం కనుక్కుంటాం. ఈ మూడు మాత్రం ప్రతి దాంట్లో కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇప్పుడు మనకి ఏమి ఇచ్చాడు, మళ్ళీ సేమ్ స్తూపం ఇచ్చాడు. ఓకే కదండి. దీని యొక్క వ్యాసార్థం ఇచ్చేసాడు 6 ఎంత అండి, 7 సెంటీమీటర్స్. అండ్ హెచ్ కూడా ఇచ్చేసాడు ఎంత, 14 సెంటీమీటర్లు. అయితే మనకు ఇప్పుడు ఏం కావాలి, సంపూర్ణతల వైశాల్యం కావాలి. స్తూపం సంపూర్ణతల వైశాల్యం, దీని ఫార్ములా ఏంటండి, 2 pi r into r plus h. ఓకేనండి. సో ఈ ఫార్ములాస్ మాత్రం మనం ఖచ్చితంగా చదవాలండి. చదివి గుర్తుపెట్టుకుంటే ఈ మెన్సురేషన్ నుంచి వచ్చిన ఏ క్వశ్చన్ అయినా సరే మనం సాల్వ్ చేయగలుగుతాం. వితౌట్ ఫార్ములా మనం ఇక్కడ చేసేది ఏమి ఉండదండి. ఏం చేస్తాం, ఆ క్వశ్చన్ని స్కిప్ చేసేస్తాం అన్నమాట. ఓకేనా. చూడండి ఇప్పుడు ఏమొచ్చి మనం 2 and 2 and pi value ఎంత అండి, 22/7. అండ్ are అంటే తెలుసు మనకి 7. నెక్స్ట్ ఇంకొక ఆర్ 7 ప్లస్ ఇంకేముంది, హెచ్ అంటే 14. ఓకేనండి. So 7 7 cancel. So 222 44 into ఇది కలపండి ఎంత వచ్చింది, 7 7 14 21. ఆల్రెడీ ఇంత ముందు చేసాం ముందు ప్రాబ్లం. 21 ఇంటూ 44 ఏమవుతుంది, 924 చదరపు సెంటీమీటర్లు.
సెంటీమీటర్ల కదండి ఇచ్చాడు మొత్తం మనకు క్వశ్చన్, కాబట్టి చదరపు సెంటీమీటర్లు అవుద్ది అన్నమాట. మళ్ళీ సార్ చెప్తున్నాను చూడండి, మనం ఇప్పటివరకు స్తూపం మీద వచ్చిన 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా చేసాం. ఏంటది? వక్రతల చేసాం, లేదా పక్కతల వైశాల్యం చేసాం, నెక్స్ట్ సంపూర్ణతల వైశాల్యం చేసాం, నెక్స్ట్ ఘనపరిమాణం కూడా చేసాం. ఇలాగే సేమ్ మిగతా అన్నింటిలో కూడా మనకి ఏంటంటే కోన్ ఉంటుంది, నెక్స్ట్ ఏంటంటే ఘనం ఉంటుంది, దీర్ఘఘనం ఉంటుంది. ఇవన్నింటిలో కూడా మనం ఏం చేయాలంటే నెక్స్ట్ స్పీర్ ఉంటుంది. వీటన్నిటిలో కూడా ఈ మూడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. వక్రతల వైశాల్యాలు, సంపూర్ణ వైశాల్యాలు, ఘనపరిమాణాలు. ఈ ఫార్ములా గుర్తుంటే తప్ప ఈ ఆన్సర్లు అయితే చేయలేమండి మనం. ఓకేనా? సో స్తూపం యొక్క సంపూర్ణ వైశాల్యం ఏంటంటే 2 pi r into r plus h అనమాట. సో ఈ వాల్యూ సబ్స్టిట్యూట్ చేసాం, మనకు ఎంత వచ్చింది? 44 into 21. Already ముందు లెక్కలో మనం క్యాలిక్యులేట్ చేసాం. 21 into 44 is 924 అనమాట. 924 చదరపు సెంటీమీటర్లు. So answer B is correct answer అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చదవండి. ఒక ఘనం యొక్క అంచుల సంఖ్య అని ఇచ్చాడండి. ఆప్షన్ చూస్తే 9, 10, 12, 14 అనమాట. ఫస్ట్ మనకి ఘనం అంటే ఎలా ఉంటుంది? ఇది 3D picture కదండి. సో ఒక రఫ్ డయాగ్రామ్ చేస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది, అవునా కాదండి? ఇప్పుడు మనకి ఏం కావాలి? అంచుల సంఖ్య కావాలి. మనకు తెలుసు ఇందులోని ఏటేటి మిగులుతాయంటే ఏమంటాం వీటిని? ఎక్కడైతే రెండు భుజాలు మీట్ అవుతున్నాయి దాన్ని ఏమంటాం? శీర్షం అని అంటాం, అవునా కదండి? మరి ఈ మొత్తం కనిపిస్తుంది కదండి, ఇదంతా ఈ ప్లేస్ని ఏమంటాం? ముఖం అని అంటాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేంటి మిగిలిపోయండి? ఇవేటవి అంచులు, అంచు అని అంటాం. ఇప్పుడు మన క్వశ్చన్లో ఏమడిగాడు? ఇలాంటి అంచులు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. దీనికి ఒక ఫార్ములా ఉందండి, ఆయిలర్ సూత్రం అని చెప్పేసి ఉంది. ఏదది? ఆయిలర్ సూత్రం. ఏం చెప్పాడంటే ఆయిలర్ మనకి ఏమన్నాడు? ముఖాలు ప్లస్, ఓకేనా, శీర్షాలు ఈక్వల్ టు అంచులు ప్లస్ 2 అని చెప్పాడండి సూత్రం. ఏమని చెప్పాడు? ముఖాలు ప్లస్ శీర్షాలు ఈక్వల్ టు అంచులు ప్లస్ 2 అని చెప్పింది ఏంటంటే ఆయిలర్ సూత్రం అనమాట. సో ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే వచ్చేస్తా లేదండి మనకి. చూడండి ఇక్కడ మనం మెజర్ చేయొచ్చు కదా, అలాగా కొలుచుకోవచ్చు కదా ఏటేటి ఉన్నాయని. ఓకేనా? మొత్తం ముఖాలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక క్యూబ్కి ఎన్ని ఉంటాయి? క్యూబ్ అంటే డైసే కదండి, మనం డైస్ ఆడతాం కదా, అందులో ఎన్ని ముఖాలు ఉంటాయి? మొత్తం 1 నుంచి 6 నెంబర్ల వరకు ఉంటాయి. అంటే ఎన్ని ముఖాలు? 6 ముఖాలు, అవునా కదా? అంటే ముఖాల సంఖ్య ఎన్ని ఘనానికి? 6. ప్లస్ శీర్షాలు చూడండి, లెక్క పెడదాం. చూడండి టాప్లోని ఇది 1 2 3 4, అలాగే కింద కూడా 1 2 3 4, 4 ప్లస్ 4 మొత్తం శీర్షాలు ఎన్ని? 8, 8 శీర్షాలు. మనకు కావాల్సింది ఏంటంటే అంచులే కదండి, అంచులు అలా ఉంచేద్దాం, ప్లస్ 2 అనమాట. ఓకేనా? ఈ రెండు కలిపితే ఎంత? 14. 6 ప్లస్ 8 14 ఈక్వల్ టు అంచులు ప్లస్ 2, ఈ రెండింటి పంపించండి. అప్పుడు అంచులు ఈక్వల్ టు ఏమవుద్ది, 14 మైనస్ 2 ఈక్వల్ టు 12 అనమాట. అంటే మనం మామూలుగా అయితే మనకు తెలుసండి ఇన్ని ఏటైతే ఉన్నాయి, ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4 అని లెక్క పెట్టుకోవచ్చు. కానీ ఇంకొక పెద్ద డయాగ్రామ్ ఇచ్చాడు, లేకపోతే 2 గణాలు కలిపేశాడు, లేదా 3 గణాలు కలిపాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మరి? ఈ ఫార్ములా యూజ్ చేసుకొని మనం చేసుకోవచ్చు అన్నమాట. ఏదైతే ఆయిలర్ సూత్రం, ముఖాలు ప్లస్ శీర్షాలు ఈక్వల్ టు అంచులు ప్లస్ 2 అనమాట. ఓకేనా? ఇందులో సబ్స్టిట్యూట్ చేసాం. ఫస్ట్ మనం ముఖాలు లెక్క పెట్టుకున్నాం. ఒక డైస్కి 6 ముఖాలు ఉంటాయి, 6 వేసుకున్నాం. శీర్షాలు ఎన్ని ఉంటాయి? ఇక మీద ఒక 4, కింద ఒక 4, మొత్తం 8. సో ఈ రెండు కలిపితే 14 వచ్చింది. అంచుల సంఖ్య మనకు కావాలి, ప్లస్ 2 ఉంది, ఆ ప్లస్ 2 ఇటు తీసుకొస్తే మైనస్ 2 అయింది. సో అంచులు is equal to ఏమైంది, 14 మైనస్ 2 ఈక్వల్ టు 12 అనమాట. అంటే ఆ గణానికి ఎన్ని అంచులు ఉంటాయండి? 12 అంచులు ఉంటాయి, 6 ముఖాలు ఉంటాయి, 8 శీర్షాలు ఉంటాయి అనమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. ప్రసాద్ పుట్టినరోజు 29/2/2004, తన తదుపరి పుట్టినరోజు వేడుకలు జరుపుకునే తేదీ అని అడిగాడండి క్వశ్చన్. ఆప్షన్ చూడండి, తేదీలు అన్నీ ఒకటే ఉంది, మంత్లు కూడా ఒకటే ఉంది, కానీ ఇయర్స్ చేంజ్ అయ్యాయి. మీరు బాగా గమనించండి క్వశ్చన్ ఒకసారి. క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు డేటు? 29/2/2004. ఈ డేట్ బాగా అబ్జర్వ్ చేయండి, డేటు మంత్ను. డేటు మంత్ అబ్జర్వ్ చేస్తే మనకి ఏం తెలుస్తుందండి? ఇక్కడ లీఫ్ ఇయర్ అని తెలుస్తుందా లేదండి? అవునా కదా? మరి లీఫ్ ఇయర్ అని గుర్తించాలి, ఎలా గుర్తించాలి సార్? కొన్నిసార్లు మరి ఇక్కడ 2004 ఇచ్చాడు, 29 అని ఇచ్చాడు. ఒకవేళ కాకుండా ఇది లీఫ్ ఇయర్ కాదా అని తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి మరి అంటే, ఇచ్చిన నెంబర్ని 4తో డివిజన్ చేయండి. సో 4తో డివిజన్ చేస్తే అది టోటల్గా డివిజిబుల్ అయిపోయింది అనుకోండి, అది లీఫ్ ఇయర్ అవుద్ది. ఒకవేళ డివిజిబుల్ కావట్లేదు అనుకోండి, అదేమవుద్ది, లీఫ్ ఇయర్ కాదు నార్మల్ ఇయర్ అవుద్ది అనమాట. ఓకే, ఇప్పుడు 2004 అంటే లాస్ట్ 2 డిజిట్స్ ఫోర్త్ డివిజిబుల్ అవుతే ఫోర్త్ డివిజిబుల్ అయినట్టే కదండి టోటల్ నెంబరు. అంటే 2004 4తో డివిజిబుల్ అవుతుందా లేదా? అవుతుంది కాబట్టి ఇది లీఫ్ ఇయరే, అవునా? నెక్స్ట్ 4తో ఎందుకు చేయాలండి అంటే ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి కదండి మనకు లీఫ్ ఇయర్ వస్తుంది, అవునా కదా? సో 2004 తర్వాత మళ్ళీ వచ్చే ఆ లీఫ్ ఇయర్ ఎంత అవుతుంది, ప్లస్ 4 ఇయర్స్ చేస్తే 2008, అవునా కదా? యాక్చువల్గా ఇంత ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదండి మీకు. చూస్తున్నంటే 2004 కాబట్టి ఇది డేట్ చూసాం, లీఫ్ ఇయర్ అయింది. నెక్స్ట్ లీఫ్ ఇయర్ ఏమవుద్ది, 4 సంవత్సరాలు కలిపితే సరిపోద్ది కదా. అంటే అన్ని దగ్గర ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి చెప్తున్నానండి. ఒకవేళ ఒక 10 సంవత్సరాల తర్వాత లేకపోతే 15 సంవత్సరాల తర్వాత వచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు వస్తుందని అడిగాడు అనుకోండి, 14 15 సంవత్సరాలు అనుకోండి వస్తుందండి, అక్కడ రాదు. 16 సంవత్సరాలు మళ్ళీ రిపీట్ అవుద్ది, అవునా కదా? అంటే 4 మల్టిపుల్స్ అయినప్పుడు మాత్రమే ఈ డేట్ అనేది మళ్ళీ రిపీట్ అవుద్ది, అవునా కదా? సో మనకు ఆప్షన్ ఏమవుద్ది, 29/2/2008 అనమాట. ఇది ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుద్ది. అంటే ఇది లీఫ్ ఇయర్ అయిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకుంటాం అంటే 4th divisible చేస్తే అది టోటల్ నెంబర్ డివిజిబుల్ అయిందంటే అది లీఫ్ ఇయర్ అవుతుంది, అవ్వకపోతే అది లీఫ్ ఇయర్ కాదు నార్మల్ ఇయర్ అని చెప్పేసి. ఓకేనా? కాకపోతే మనకు కూడా హింట్ ఒకటి ఉంది, 29/2 అని చెప్పి. 29 రోజులు ఎప్పుడు ఉంటాయి? ఫిబ్రవరిలోని లీఫ్ ఇయర్లో మాత్రమే ఉంటాయి కాబట్టి ఇది లీఫ్ ఇయర్ అయ్యింది. నెక్స్ట్ 4 ఇయర్స్ కాబట్టి ప్లస్ 4 చేస్తే 2008లోని మళ్ళీ మనోడికి ఏమవుద్ది, పుట్టినరోజు వేడుకలు అయితే వస్తాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ ప్రశ్న ఒకసారి గమనించండి. వ్యాసార్థం 1 సెంటీమీటర్గా గల వృత్తం యొక్క పరిధి మరియు వ్యాసం యొక్క నిష్పత్తి అని అడిగాడండి. అంటే ఇచ్చిన క్వశ్చన్ ఏంటండి, ఒక వృత్తానికి సంబంధించి మెజర్మెంట్స్ల యొక్క నిష్పత్తి అడిగాడండి. ఓకేనా? అది ఏదైతే అడిగాడండి, ఆర్ ఇచ్చాడు వ్యాసార్థం. వ్యాసార్థం ఎంత? 1 సెంటీమీటర్ మాత్రమే ఉంది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి ఉంది? పరిధి మరియు వ్యాసం. ఫస్ట్ వ్యాసం చూద్దాం చూడండి. వ్యాసం అంటే ఏంటండి, ఇందాక చెప్పాను 2 ఇంటూ వ్యాసార్థం అని, అంతే కదండి. రెండు వ్యాసార్థాలు కలిపితే ఒక వ్యాసం వస్తుంది. అంటే ఒక సర్కిల్ ఎలా తీసుకున్నట్లయితే ఇక్కడి నుంచి ఇక్కడికి ఉన్న డిస్టెన్స్ని ఏమన్నా మనం వ్యాసార్థం అన్నాం. మరి ఇక్కడి నుంచి ఈ చివరికి ఉండేది ఇంకొక వ్యాసార్థం. ఇది మొత్తం కలిపితే ఏమవుతుందండి, ఒక డీకి ఈక్వల్, అంటే ఒక వ్యాసార్థం. ఓకేనా? సో మనకేమైంది, వ్యాసం ఈక్వల్ టు 2 ఇంటూ వ్యాసార్థం అనమాట. అంటే 2 ఇంటూ are అనే కదండి దీని మీనింగ్. ఓకేనా? ఆర్ ఆల్రెడీ ఇస్తాడు కాబట్టి మనకి ఏమవుద్ది, 2 ఇంటూ 1 ఈక్వల్ టు 2 సెంటీమీటర్స్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మనకి ఏమిచ్చిన సెకండ్ పాయింట్ ఏం కావాలి మనకి, పరిధి. అవునా కాదండి? పరిధి అంటే ఏంటి మరి, 2 పై are, ఇదే కదండి. 2 పై are అంటేనే కదా పరిధి. సో are విలువ తెలుసు మనకి, 2 pi into 1 equal to 2 pi. ఇప్పుడు మనకి వేటి వేటి మధ్య నిష్పత్తి కావాలి, పరిధికి వ్యాసానికి. సో అదే రేషియో రాయండి. ఫస్ట్ పరిధి is to వ్యాసం. సో పరిధి విలువ ఎంత వచ్చిందండి, 2 పై is to, మరి నెక్స్ట్ వ్యాసం ఎంత వచ్చింది, 2. సో 2 వేసేయండి. సో ఈ 2కి 2కి క్యాన్సిల్ చేసేస్తే ఏమొచ్చింది, పై is to 1. చాలామంది అనుకుంటారు ఇదేంటండి ఎలా కొట్టేశారంటే, is to means ఏంటండి, 2 pi is to 2 means 2 pi by 2 ఏ కదండి. ఈ 2 2 క్యాన్సిల్ చేసేవచ్చు కదా, అప్పుడు పై బై ఏమి లేకపోతే ఇక్కడ ఏమన్నట్టు 1 ఉన్నట్టు, అదే పై is to 1 అన్నమాట. సో ఆప్షన్ చూడండి ఒకసారి, పై is to 1 లేదు కాబట్టి, కానీ పై వాల్యూ అంటే మనకు తెలుసు ఏదని, 22/7 ఆర్ 3.14 అని చెప్పేసి. అంటే దీని ఆన్సర్ ఏంటండి, 3.14 is to 1 అనమాట. సో 3.14 ఇంటూ 1 ఎక్కడ ఉంది, ఈ ఆప్షన్లో ఉందన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఒక వృత్తం ఇచ్చాడు, వృత్తంలో దాని వ్యాసార్థం విలువ ఇచ్చేసాడండి. ఎంత ఇక్కడ 1 సెంటీమీటర్ ఇచ్చాడు. అప్పుడు మనకి ఏంటంటే వ్యాసానికి పరిధికి గల నిష్పత్తి అడిగాడు. సో వ్యాసం అంటే ఏం చేస్తాం, 2 ఇంటూ రేడియస్, అదే వ్యాసార్థం వేసుకున్నాం. సో are value ఎంత 1 కాబట్టి 1 సబ్స్టిట్యూట్ చేసాం, 2 సెంటీమీటర్స్ వచ్చింది. నెక్స్ట్ పరిధి చేసాం 2 పై are, are విలువ మళ్ళీ 1 సబ్స్టిట్యూట్ చేసాం, 2 పై వచ్చింది. సో దీనికి నెక్స్ట్ వ్యాసానికి గల వ్యత్యాసం అదే రేషియో తీసుకోమన్నాడు, ఆ రేషియో చేసాం, పై is to 1 వచ్చింది. పై విలువ మనకు తెలుసు 3.14 అని, ఆల్రెడీ ప్రాబ్లంలో కూడా ఇస్తాడు. సో 3.14 is to 1 అనమాట. So answer 1A is correct answer. Next problem solve చేద్దాం.
ఈ ప్రశ్న ఒకసారి చదవండి. వృత్తానికి గల సౌష్ఠవ రేఖల సంఖ్య అని అడిగాడండి. ఆప్షన్ చూస్తే 0, 1, 2 అండ్ అనంతం అని ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సౌష్ఠవం అంటే ఏంటండి? ఏదైనా ఒక డయాగ్రామ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ట్రయాంగిల్ ఉంది, ఓకేనా. దీన్ని ఎక్కడైనా కట్ చేయొచ్చేమో చూడండి, ఇలా కట్ చేయొచ్చండి. ఇలా కట్ చేస్తే ఈ పార్ట్ ఎంత ఉందో ఇటువైపు పక్క కూడా అంతే పార్ట్ ఉంటే, అంటే ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయగలిగితే దాన్ని ఏమంటాం? సౌష్ఠవం అని అంటారండి, అవునా కదా. ఈ కట్ చేసిన రేఖ ఏమవుద్ది? సౌష్ఠవ రేఖ అవుద్ది, ఓకేనా. అదేవిధంగా ఇలా కూడా కట్ చేయొచ్చు కదా దీనికి. నెక్స్ట్ ఈ విధంగా కూడా కట్ చేయొచ్చు. అంటే ఎన్నిసార్లు మనం ఈక్వల్గా కట్ చేయగలుగుతున్నామో అది ఏమవుద్దండి? ఆ సౌష్ఠవ రేఖల సంఖ్య అవుద్ది, ఓకేనా. మళ్ళీ చూసినట్టయితే ఒక స్క్వేర్ ఉందనుకోండి, డయాగ్నల్గా కట్ చేయొచ్చు, నెక్స్ట్ సో సైడ్ల వెంబడి కూడా మనం కట్ చేయొచ్చు, ఇలా విధంగా కూడా కట్ చేయొచ్చు అనమాట. అలా చూసినట్లయితే మనకు కావాల్సింది ఏంటండి? వృత్తం, అవునా కదండి. మరి వృత్తాన్ని ఎన్ని విధాలుగా కట్ చేయొచ్చు అంటే ఇది కేంద్రం అనుకుంటే ఈ విధంగా 1, 2, 3, 4, 5 అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నిసార్లు అయినా సరే మనం కట్ చేయగలుగుతామండి, ఓకేనా. అర్థమైందా? అంటే మనం ఎక్కడ చేసినా మనం డయామీటర్ డ్రా చేసినా సరే అది ఏమవుద్ది? వృత్తాన్ని ఈక్వల్గా కట్ చేస్తుంది. అంటే దీని ఆన్సర్ ఏమవుద్ది అంటే వృత్తానికి ఎన్ని సౌష్ఠవ రేఖలు ఉంటాయి? అనంతం ఉంటాయండి. మరి అతి తక్కువ సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత అని అడుగుతారు చాలా క్వశ్చన్లు, అక్కడ చాలా చోట్ల కూడా అడుగుతుంటాడండి. మరి కనిష్టంగా గీయగలిగే సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత అవుతుందంటే 0 అవుతుందండి. అది ఎలాగ అవుతుంది సార్ అంటే కొన్ని నెంబర్లకి కానీ కొన్ని డయాగ్రామ్స్ కానీ కొన్ని పిక్చర్స్ కానీ మనకి ఏమవుతుంది అసలు సౌష్ఠవ రేఖలే ఉండవండి, అవునా కదా, సమాంతరంగా ఉండవు. ఎగ్జాంపుల్కి ఏమున్నాయి అసలు చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈక్వల్గా గీయలేనివి. ఇప్పుడు బి ఉంది లెటర్, ఓకేనా. బి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నగా ఉంటుంది, కింద పెద్దగా ఉంటుంది, అవును కదా. దీని మరి సౌష్ఠవం ఉంటుందండి, దీనికి సౌష్ఠవ రేఖలు ఉండవు, మనం కట్ చేయలేము ఈక్వల్గానే, అవునా కదా. అంటే బి అంటే ఇక్కడ చిన్నగా, ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇది కట్ చేస్తే దానికి ఏమవుద్ది? 0 సౌష్ఠవ రేఖల సంఖ్య అవుద్దండి, ఓకేనా. అంటే కనిష్టంగా ఉండే సౌష్ఠవ రేఖల సంఖ్య 0 అవుతుంది. నెక్స్ట్ ఎక్కువగా ఉండే సౌష్ఠవ రేఖల సంఖ్య ఏంటంటే అనంతం అనమాట, ఓకేనా. అర్థమైందండి సౌష్ఠవ రేఖలు అంటే ఏంటంటే? సౌష్ఠవం అంటే ఏంటంటే ఏదైనా ఒక పిక్చర్ని కానీ దేనైనా సరే మనం ఈక్వల్ పార్ట్గా చేయగలిగితే దానికి అదొక సౌష్ఠవ రేఖ అవుద్దండి, ఓకేనా. అలాగే ఎన్ని చేయగలుగుతాం? త్రిభుజానికి ఒక 3 చేయగలుగుతామేమో. అలాగే మన చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి, దాన్ని ఒక 4గా కట్ చేయొచ్చు అనుకోండి. అలాగే మన వృత్తాన్ని తీసుకుంటే ఏమవుద్ది? అనంతంగా, అంటే ఎక్కడ ఏ డయామీటర్ అయినా సరే మనం ఏం చేస్తుంది? 2 ఈక్వల్ పార్ట్స్గా కన్సిడర్ చేస్తుంది, అవునా కదా. అలాగే ఎన్నిసార్లు గీయొచ్చు దానికి? అనంతం గీయొచ్చు అండి, ఓకేనా. సో ఆప్షన్ ఏమవుద్ది? డి అనంతం అవుద్ది అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం.
ఈ క్వశ్చన్ చూడండి. ఒక కారు గంటకి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే గమ్యాన్ని చేరడానికి 5 గంటల సమయం పడుతుంది. 3 గంటలు ప్రయాణం చేసిన తర్వాత కారు వేగాన్ని 80 కిలోమీటర్ల పర్ అవర్ పెంచితే గమ్యాన్ని చేరడానికి కారుకు పట్టే మొత్తం సమయం అని అడిగాడండి. ఆప్షన్ చూస్తే 4 గంటలు, 30/7 గంటలు, 4 గంటల 25 నిమిషాలు, 4 గంటల 30 నిమిషాలు అన్నమాట. సో ఫస్ట్ మనకి ఏమి ఇచ్చాడండి, సర్టెన్ పాయింట్స్ తీసుకుందాం మనం. ఏ అనే ఒక పాయింట్ దగ్గర నుంచి, ఓకేనా, బి అనే పాయింట్కి వెళ్ళడానికి కారుకి పట్టే సమయం ఎంత అండి? ఎప్పుడంటే 60 కిలోమీటర్ పర్ అవర్ వెళ్తే మొత్తం 5 గంటలు పడుతుందండి. ఫస్ట్ స్టేట్మెంట్ ఇదే కదండి. ఏ నుంచి బీకి వెళ్ళడానికి 60 కిలోమీటర్ పర్ అవర్ వెళ్తే 5 గంటల టైం పడుతుంది. ఓకేనండి. మనకు తెలుసు కదండి, speed equal to distance by time అని చెప్పేసి, అవునా కదండి? Speed equal to distance by time అని తెలుసు. మరి ఇక్కడ ఇంకో ఏం చేశాడు మరి మా పర్సన్? ఫస్ట్ మళ్ళీ ఏ నుంచే స్టార్ట్ అయ్యాడు, కొంత దూరం వరకు 60 కిలోమీటర్ పర్ అవర్ వెళ్ళాడు. తర్వాత మిగతా పాయింట్ నుంచి ఏం చేశాడంటే బీని చేరుకోవడానికి ఇక్కడ 80 కిలోమీటర్ పర్ అవర్ ట్రావెల్ చేశాడు. అప్పుడు మొత్తం సమయం ఎంత పడుతుందని అడిగాడు. ఫస్ట్ ఈ ఫార్ములా యూజ్ చేసుకొని ఇక్కడ ఎంత టైం ఎంత డిస్టెన్స్ మనం కనుక్కుందాం. చూడండి ఎంత డిస్టెన్స్ వస్తుందో అంటే ఈ ఫార్ములా నుంచి distance is equal to time into speed చేద్దాం. సో టైం ఇంటూ స్పీడ్, ఇక్కడ డిస్టెన్స్ కదా, రెండాట్లో కూడా డిస్టెన్స్ ఏమే కదండి. ఏ నుంచి బీకే వెళ్తున్నాడు, ఇక్కడ ఏ నుంచి బీకే వెళ్తున్నాడు కాబట్టి డిస్టెన్స్ కాన్స్టెంట్గా ఉంటుంది. సో ఇక్కడ టైం ఫస్ట్ ఎంతది, టైం 5 అవర్స్, స్పీడ్ అంతా 60, టోటల్గా అయితే 300 కిలోమీటర్స్. అంటే మొత్తం 300 కిలోమీటర్స్ దూరాన్ని మనోడు స్ప్లిట్ చేసుకున్నాడు. ఎలాగా, ఫస్ట్ 3 అవర్స్ ఏమో ఏం చేశాడు, 60 కిలోమీటర్స్ స్పీడ్తో వెళ్ళాడు. తర్వాత 3 అవర్స్ తర్వాత ఏం చేశాడు, 80 కిలోమీటర్స్ స్పీడ్తో వెళ్ళాడు అనమాట. అంటే ఫస్ట్ 3 అవర్స్కి ఎంత దూరం కవర్ చేసి ఉంటాడు మనోడు అంటే ఇక్కడ చూడండి, ఒక గంటకి 60 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తాడంటే 3 గంటలకి వెళ్ళా ఎంత అవుద్ది, 3 × 60 కదండి, అంటే ఎంత, 180 కిలోమీటర్లు. ఓకేనా, ఈ పాయింట్ మీకు అర్థమైందా? 60 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తున్నాడు, గంటకి 60 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్నాడు. అలాగే 3 గంటలకి వెళ్ళి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిపోతున్నాడు, ఎంత టోటల్గా 3 × 60 180. ఇంకా మొత్తం మన డిస్టెన్స్ ఎంత, 300 కదండి. ఓకేనా, రిమైనింగ్ డిస్టెన్స్ ఎంత మిగిలింది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇంకా 120 కిలోమీటర్లు ఉంది. ఇది అర్థమైందా ఈ పాయింట్? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ 3 అవర్స్లో 60 కిలోమీటర్స్ పర్ అవర్ వెళ్ళాడు అంటే మన టోటల్ డిస్టెన్స్ 300లో 180 వెళ్ళిపోయాడు, అవునా కదండి. అప్పుడు రిమైనింగ్ ఇంకా ఎంత ఉంటుంది డిస్టెన్స్, 120 ఉంటుంది. ఓకేనా, సో 120 డిస్టెన్స్ని 80 కిలోమీటర్స్లో వెళ్తే అది ఎంత టైంలో చేయగలుగుతారో చేస్తే సరిపోతుంది కదండి మనకి. అప్పుడు మనం చూడండి టైం ఈక్వల్ టు ఏం చేయొచ్చు, ఈ దీని నుంచి టైం ఇక్కడ తీసుకెళ్తే డిస్టెన్స్ బై స్పీడ్ అవుద్ది. సో డిస్టెన్స్ బై స్పీడ్ చేద్దాం. సో డిస్టెన్స్ ఎంత మొత్తం మనకు మిగిలింది 160 కిలోమీటర్లు వెళ్ళాలైనా ఎంత కిలోమీటర్ స్పీడ్ వెళ్తున్నాడు? 80, అవును కదండి. సో 0 0 క్యాన్సిల్ చేసేసేయండి. ఇంకెంత మిగిలితే చూడండి ఒకసారి 2 టేబుల్లో లేదా 4 టేబుల్లో 4 2s 4 3s అంటే 3/2. క్యాన్సిల్ చేస్తే 1/5 అవర్స్ అనమాట. ఓకేనా? చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ 1.5 అవర్స్ అంటే ఏం చేయాలి? 1.5 కదండి. ఓకేనా? 1.5 మనం ఏం రాయాలంటే 1 అవర్ 30 మినిట్స్ అండి అది. ఓకేనా? చాలామంది ఏం చేసుకుంటామంటే 1 అవర్ 50 మినిట్స్ అని రాసేస్తారు. హాఫ్ అంటే ఏంటండి? సగం కదండి అది మీనింగ్, అంతే కదా. సగం అని మీనింగే కానీ ఏం చేసి 50 మినిట్స్ అని డినోట్ చేయలేదు కదండి ఎక్కడ కూడాను. ఓకేనా? అంటే 1.5ని అవర్స్లో కన్వర్ట్ చేస్తే ఏమవుద్ది? 1 అవర్ ఇది 50 అంటే ఇది 100% ఇది 50%. 50% అవర్లో ఎంత అవుద్ది? 30 మినిట్స్ అవుద్ది, అంతేగాని 50 మినిట్స్ అవ్వదండి. ఓకేనా? ఇక్కడ ఇది బాగా డినోట్ చేయగలిగితేనే ఈ ప్రాబ్లం క్లియర్ అవుద్దండి, లేకపోతే ఏమవుద్ది, ఇది 50 మినిట్స్ కన్సిడర్ చేస్తే మొత్తం క్వశ్చన్ అంతా రాంగ్ అయిపోద్ది అన్నమాట. సో ఇదేమవుద్ది? 1 అవర్ 30 మినిట్స్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనకి ఏం కావాలి? ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వెళ్ళడానికి పట్టే సమయం అన్నాడు. ఇది ఇక్కడ ఎంత కవర్ అయింది? 3 అవర్స్. మరి ఇది ఎంత అయింది? 1.30 మినిట్స్. అంటే టోటల్గా 3 hours plus 1 hour 30 minutes equal to ఎంత అండి? 4 hours 30 minutes. Option చూడండి అక్కడ ఉందో. సో డీలో ఉందన్నమాట. So D is correct answer. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, కన్ఫ్యూజ్ కాకుండా. ఏ నుంచి బీకి వెళ్ళడానికి ఎంత 5 గంటలు పడుతుందండి. ఎప్పుడు 60 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళినప్పుడు మాత్రమే 5 గంటలు పడుతుంది. అప్పుడు ఏమొచ్చాడు మనోడు, ఏం చేశాడంటే ఒక 3 గంటలు మాత్రం 60 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళి తర్వాత నుంచి 80 పెంచాడు, 80 స్పీడ్తో వెళ్తున్నాడు ఆ రిమైనింగ్ డిస్టెన్స్ని. మరి ఆ డిస్టెన్స్ ఎంత మనకు తెలియాలి కదండి, రెండాటిలో కాన్స్టెంట్ డిస్టెన్సే కాబట్టి డిస్టెన్స్ కావాలి. కాబట్టి మనం ఏం చేస్తాం, ఫస్ట్లో స్పీడ్ తెలుసు, టైం తెలుసు, వాటి యొక్క మల్టిప్లికేషన్ ఏమవుతుంది, మన డిస్టెన్స్ వచ్చేసింది. ఓకేనా? First 3 hours 60 kilometres per hour వెళ్ళాడు కాబట్టి 3 into 60 చేస్తే 180 కిలోమీటర్స్ వచ్చింది. ఇంకా రిమైనింగ్ ఎంత మిగిలింది? ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఇక్కడికి 120 కిలోమీటర్స్ మిగిలింది. అది ఎంత స్పీడ్తో వెళ్తున్నాడు? 80 స్పీడ్తో వెళ్తున్నాడు. అంటే అప్పుడు టైం కావాలి కాబట్టి మనకి డిస్టెన్స్ బై స్పీడ్ చేసాం. అప్పుడు 120/8 is equal to 3/2 అనమాట. ఓకేనా? సో 3/2 అంటే 1.5 కదండి. ఇక్కడ 1.5ని ఇది 1 అవర్ గాను అంటే 100%కి 100% 1 అవర్ చూసిస్తే 50% ఎంత చూపిస్తుందండి? 30 minutes. So 1 hour 30 minutes. So first total journey కాదు కావాలి. ఫస్ట్ 3 అవర్స్కి ఎంత వచ్చింది? 60 కిలోమీటర్స్ ప్రయాణించాడు కాబట్టి 3 అవర్స్. నెక్స్ట్ 80 కిలోమీటర్ ప్రయాణించింది 1 అవర్ 30 మినిట్స్. టోటల్ కలిపితే 4 అవర్స్ 30 మినిట్స్. యాక్చువల్గా 60 కిలోమీటర్స్ స్పీడ్తో వెళ్తే ఎన్ని గంటలకు వెళ్ళాలైనా 5 గంటల టైం పడుతుంది. కానీ సగం దూరం వరకు 60 మినిట్స్ వెళ్ళి తర్వాత నుంచి 80 పెంచాడు కాబట్టి టోటల్గా ఆయనకి ఎంత రెడ్యూస్ అయింది? 30 మినిట్స్ అయితే రెడ్యూస్ అయిపోయింది అనమాట, స్పీడ్ పెంచాడు కాబట్టి. అంతే కదండి. ఒక 10 కిలోమీటర్ల దూరం ఉందండి, 10 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తే ఎంత టైం పడుతుంది? గంట పడుతుంది, అవును కదా? 10కి 10 కాబట్టి. అదే 20 పెంచితే అందులో ఆఫ్ అవుద్ది కదా. అంటే టైం పెరిగే కొద్దీ డిస్టెన్స్ ఏమవుద్ది, సారీ టైం పెరిగితే స్పీడ్ అనేది తగ్గుతుంది, స్పీడ్ పెరిగితే టైం అనేది తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ABCD ఒక దీర్ఘచతురస్రం, AC equal to 2x plus 4 మరియు BD equal to 3x plus 1 అయితే ఎక్స్ విలువ ఏంటని అడిగాడండి. ఫస్ట్ ఏమి ఇచ్చాడంటే మనకి దీర్ఘచతురస్రం ఒక 2D diagram ఇచ్చాడు. ఓకేనా? వాటి కర్ణాలు ఇచ్చాడండి. ఏసీ ఒకటి అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ABCDగా తీసుకున్నట్లయితే ఏసీ వాల్యూ అంత ఇచ్చాడు, అలాగే బీడీ వాల్యూ ఇచ్చాడు. దీర్ఘచతురస్రంలో ఏమవుతాయండి? కర్ణాలు సమానమా కాదండి చెప్పండి? కర్ణాలు సమానమే కదండి. అప్పుడు ఏమవుద్ది? AC is equal to BD అవుతుంది, అంతే కదండి. అప్పుడు ఏసీ వాల్యూ ఎంత ఇచ్చాడు మనకి? 2x plus 4 equal to BD value ఎంత మనకి? 3x plus 1. ఓకేనా? సో 2x ఇటు పంపించండి, 1 ఇటు తీసుకొచ్చేసండి. అంటే 4 minus 1 equal to 3x minus 2x, then 3 equal to x. అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? 3. ఇక మనం పెద్దగా చేయాల్సిన ప్రాబ్లం ఏం కాదండి, సింపుల్గా మనం చూసినట్టే మనం చెప్పవచ్చు ఆన్సరు. ఎలాగంటే ఒక దీర్ఘచతురస్రం ఇస్తే వాటి కర్ణాల యొక్క పొడవులు ఇచ్చాడండి. దీర్ఘచతురస్రం కర్ణాలు ఏమవుతాయండి? ఈక్వల్ అవుతాయి, అవునా కదా? అంటే ఏసీ ఈక్వల్ టు బీడీ అవుద్ది. ఏసీ వాల్యూ ఇచ్చాడు 2x plus 4 అని, అండ్ బీడీ వాల్యూ ఇచ్చాడు 3x plus 1 అని. సో 3x 2x నన్ను పంపించండి, 1 ఇటు తీసుకొచ్చాం. సో పాజిటివ్ 1 ఇటు వస్తే -1 అయింది, ఇది ప్లస్ 2x అటు వెళ్తే -2x అయింది. సో 3xకి 2xకి మధ్య variation x and 4 minus 1 is 3. So x is equal to 3 అనమాట. ఇది బేసిక్ ప్రాబ్లం అండి, మనం అందరం చేయగలుగుతాం. కాకపోతే ఇలాంటి మోడల్స్ కూడా వస్తున్నాయి అంటే మనం దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం.